కల్వకుంట్ల కవిత గారుని అరెస్ట్ చేస్తుంటే హరీష్ రావు గారు నవ్వుతున్నారు. ఒకసారి చూడండి మిత్రులారా. అంటే కల్వకుంట్ల కవిత గారు నేను అనుకున్నా ఒకసారి కవిత గారిని అరెస్ట్ చేస్తుంటే హరీష్ రావు గారు నవ్వుతున్నారు. కనిపిస్తుందా? మళ్ళీ ఒకసారి చూడండి. అంటే నేను వాళ్ళ గొడవను పెద్దగా చేయాలనో ఆ చిచ్చు పెట్టాలనో చెప్పడం లేదు. ఒక వీడియో, ఈ వీడియో నేను ఇప్పుడే చూసిన. నేను అరే చూసేసరికి ఎందుకంటే అరే కల్వకుంట్ల కవిత గారు అరెస్ట్ అయిపోతుంటే హరీష్ రావు గారు బాధపడాలి కానీ నవ్వుతున్నారు వెనుకుండా అని చెప్పి, మరి ఇందుకోసమే కల్వకుంట్ల కవిత గారు ప్రతిరోజు హరీష్ రావు గారు నడుచుకుంటున్నారా? నిజంగా రాజకీయంగా గింత కుట్రలు ఉంటాయా? ఒకవేళ ఇదే వాస్తవం అయితే, అంటే బీఆర్ఎస్ పార్టీలో కేటీఆర్, కల్వకుంట్ల కవిత పార్టీ పగ్గాలు ఇద్దరు ఎవరికొకరు దక్కాలి, ఎవరొకరు మైనస్ అయితే తనకు వస్తాయనుకున్నారు హరీష్ రావు గారు. ఏమో అంటే మిత్రులారా ఒకసారి చూడండి, నేను ఏదో వీళ్ళ గొడవను పెద్దగా చేయాలనో కాదు, ఏది కాదు. ఒక వీడియో నాకు వచ్చిన తర్వాత నిజంగా మీకు మీ రాజకీయానికి దండం, గింత కుట్రలు ఉంటాయా? మిత్రులారా మీరు కూడా మీ అభిప్రాయం తెలియజేయండి. అంటే ఇప్పుడు కల్వకుంట్ల కవిత గారు మన ప్రతిరోజు హరీష్ రావు గారిని కొంతమంది బీఆర్ఎస్ నాయకుల్ని అరుచుకుంటున్నది, వాళ్ళ అక్రమాలు బయట పెడుతున్నది ఇందుకోసమేనా? వాళ్ళందరూ కుట్ర చేసిండ్రా కల్వకుంట్ల కవిత గారు జైలుకి వెళ్ళేందుకు వీళ్ళందరూ కనుక తెర వెనుక కుట్ర చేసిండ్రా? ఒక మిత్రులారా, ఖచ్చితంగా ప్రతి మిత్రులు కూడా మన ఛానల్ ఫాలో అవుతుండండి, సబ్స్క్రైబ్ చేయండి, మీరు కూడా మీ అభిప్రాయం తెలియజేయండి. నాకైతే హరీష్ రావు గారి మీద కోపం లేదు, కల్వకుంట్ల కవిత గారి మీద అభిమానం లేదు. వీడియో నాకు వచ్చింది, వచ్చిన వీడియోను మీకు ప్లే చేసిన అంతే మిత్రులారా.